చేస్తూ కొన్ని రకాల ప్రయోగాలు జరిపి ప్రయోగాల బంగారాన్ని ఆ విధంగా ఇదే ఇలాంటి ఆలయాన్ని ఇప్పుడు మీరు వచ్చేదాకా వచ్చిన నాలుగు ఆలయాలు పడే ఇది ఒక ఆలయం మళ్ళీ అమ్మవారి ఆలయం మరో మూడు ఆలయాలు ఇట్లా తొమ్మిది ఆలయాలు బాల బ్రహ్మ గరడ బ్రహ్మ వీరబ్రహ్మ విశ్వ బ్రహ్మ తారక బ్రహ్మ పద్మ బ్రహ్మ అర్థ బ్రహ్మ సంఘ బ్రహ్మ తొమ్మిది ఆలయాలు ఈ తొమ్మిది ఆలయాల సముదాయాన్నింటి కలిపి నవబ్రహ్మాలయాలు లేదా నవలింగ భవనం అని పిలుస్తారు యావత్ ప్రపంచంలోనే నవబ్రహ్మాలయాలు అరంపుర తప్ప మరి ఎక్కడా లేదు ఏమి నవబ్రహ్మాలయాల నవబ్రహ్మ గొప్పతనం ఏమి అంటే నవబ్రహ్మ ఆలయాలు నవగ్రహాలకు అధిష్ఠాన దైవాలు ఇప్పుడు రాములవారి అను ఆంజనేయ రాములవారు ఆంజనేయాలకు అధిష్టాన దైవం స్వామి అనుగ్రహం కావాలంటే ఆంధ్రదేశం అభిజయం చేసుకుంటూ సుందర లేకపోతే నవబ్రహ్ దర్శనం చేసుకొని అందుకు మూలకారంటే బాలబ్రహ్మేషుడు అభిజేయం చేస్తే మనకు తెలియకుండా ఆయన ఇంటిపాధాలు కూడా తెలియకపోతాయి అందుకని సంకల్పంలో ఎక్కడ లేకుండా ఒక అనుకూలంగా మాత్రం బుద్ధికారక మేధోకారక బుధగ్రహ పక్షి కారక కలసగారక ఆరోగ్యకారికోగారు హృదయకారిక మనం చెప్తూ వస్తాన దర్శనం చేస్తాం చేస్తే నవగ్రహించడం స్వామి వారి పక్కన మనకి ఇక్కడ కనిపించే విగ్రహం విష్ణు గ్రహం ఈశ్వరుకి అయితే ప్రతిభో విష్ణుకు ప్రతిభం విష్ణు సారగ్రహం శివాయ విష్ణు రూపాయ శివుడు రూపాయ ఈ విష్ణువు ఇక్కడ ఎట్ల అంటే ఏకకాలం ఇక్కడ శివుడికి విష్ణుతో అభ్యయన్ చేస్తున్నాం ఎప్పుడైతే నదిలో నది తీరం చూస్తున్నాడో నదిలో కొత్త మాధ్వాచార్య వారు ఇక్కడ స్వామివారిని వాయుప్రష్టాన చేశారు ఎద్ర పుష్ఠ వాయుప్రష్టానండి అనుకుంటే ఇక్కడ ఇక్కడ ఇద్దరికి ఏకాలు చేస్తారు ఈ ఆలయాలను కూడా పద్నాలుగు వందల సంవత్సరానికి రావక్ష బాదామీ చారిత్రలో రెండవ ప్రదేశ్ నిర్మాణం చేశారు చారిత్ర క్షేత్రానికి దక్షిణ కాశీ కాశీతో సమానంగా చేస్తారు ఈ అనుకున్న బ్రహ్మేశ్వరం సవిశ్వేశ్వర కాశీలో విశేషుడు అనుకున్న అనుకున్న బ్రహ్మేశ్వరుడు సా కాశీ హేమరాత్రి అక్కడ కాశీ ఇక్కడ హేమలాపురం ఈ అలంపురానికి హేమలాపురం ఏమంటే బంగారం బంగారం తయారు ఏమైనా వాస్తవం మనకు తెలియదు కానీ విగ్రహం కింద స్వామివారి కింద స్వర్ణాలయం ఉంది ఏం చేస్తారు అందులో రైతలింగము వర్దలింగము పడికలింగము మరకలింగము కథ ఇవన్నీ ఉన్నాయని చెప్తారు ఇవన్నీ ఆకాశ నిర్వహణ చేస్తారు అనంతపర్మ నిర్వహణ ఇట్లా ఈ సోమవారం ఉంది అని చెప్తారు దాదాపు పని అలంపుర యొక్క గొప్పతనం ఏమంటే గ్రామదేవిల మనం వదులుకొని లేని ఆలయాలు అనుకున్న అన్ని ఆలయాలు బాల స్వారం సూర్యన స్వామి దక్షిణ అనుకురాలు అనేది ఆలయాలి ఒకరోజు మొత్తం చేస్తారు అందుకో బాల బ్రహ్మేశ్వర బాల బ్రహ్మేశ్వర భక్త గణప కోటి లింగ స్వరూపాయ సన్న ఆ స్వాటే ఉన్నారు బాల బ్రహ్మేశ్వర ఎక్కడ భక్త గణప భక్తుల కోటి లింగ స్వరూపాయ ఈ ఒక స్వామారికి అభినయం చేసి కోటిగాలి ఇక్కడ అంటే કોર દેવતાનું મૂળનું નિસ્વારી સો આના કોર દેવતાનું પૂજીતે ઇલાડી પદમ ઉત આના તપળગ ઉત સો અણ લિંગાય મગલ વિશેષી ઇલાડીnga બંગા લિંગા હોયે કિદોડ સોના લિંગા જેત્રનો પાજે 200 બંગા જેતી ઇલે શાર્દિતે પર પ્રમાણ હોયે સોના લિંગાય મગલ મુનતમે સ્થાનનો સો શાર્દિતે આંગે છે યાદ રાખીયા દ્વાદચક ભાવ સ્થાન સ્થાહા યે ગ્રહાહ અરિષ્ઠા સ્થાનેષુ શુભ ફલ પ્રાપ્ત્યર્તમ యజమాన్య అంతర్గత బహిర్గత బహిర్గతత్రు పలాయనాథం మన నివాసిత గృహ అఖండస్థిరలక్ష్మి నివాససిద్ధ్యత మన సత్సంతాన అఖండ విద్యాపారత్యం మన యజమా అంతర్గత బహిర్గత బహిర్గతత్రు పలాయనాథం జనాకర్షణద్వారా राज्याधिकार योग्यता सिद्ध्यर्तम्, बुद्धाधिक्य योग्यता सिद्ध्यर्तम्, अन्योन्या ब्राह्मण साहाय्यन, भक्तिपूर्वक विशेषितः महाब्राह्म्य का पूजांचा और इसके पुरी तरह ध्यान तक आने रणनीति तक ब්‍රह्म ද विශ්‍රषග रा सागा ම් ස्यद ञන याම වැඩ महा्यती මया अලंभरा क्षत्र विराජන जो गुला श्यक्ति युक्ताया ්‍රह्मे ठया माग या माස් ய ராய நிழக அமிரேஜா மகா நமோ நமதீச்சே மந்திரே ரகசிய